బస్సులో, ట్రైన్స్ లో ప్రయాణించేటప్పుడు దొంగలున్నారు జాగ్రత్త అనే బోర్డులు అక్కడక్కడ కనిపిస్తుంటాయి. ఇలా క్రౌడ్ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో జేబు దొంగలు తిరగడం సహజం. కానీ ఎయిర్పోర్ట్స్ లో ఇలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఇదే బెస్ట్ ప్లేస్ అనుకుంటున్నాడు. రాజేష్ కపూర్ అనే ఓ దొంగ ఎయిర్పోర్ట్ లో దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. నూట పది రోజుల్లో ఏకంగా రెండు వందల సార్లు విమానాల్లో ప్రయాణించి చోరీలు చేశాడు. ఇతగాడి ప్రయాణాలు చూసి ఏ బిజినెస్ మ్యానో లేక పొలిటీషియనే అనుకున్నారు అంతా. కానీ మనోడు చేస్తున్న ప్ర కానీ మనోడు చేస్తున్న పని ప్రతి ఒక్కరికి షాక్ గురిచేస్తుంది. ముందుగా ఫ్లైట్ బుక్ చేసుకుంటాడు. తాను టార్గెట్ చేసిన వ్యక్తి పక్కనే సీట్ ఇచ్చేలా క్యాబిన్ క్రూను మేనేజ్ చేస్తాడు. తోటి ప్రయాణికుల పక్కనే కూర్చొని మాటల్లో పెట్టి బ్యాగులు కొట్టేస్తాడు. ఇదే మనోడి చోరీ స్టైల్. ఇప్పటి వరకు ఇలా చాలా విమానాల్లో చోరీలు చేశాడు రాజేష్. గత నెలలో హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్తున్న ఓ ప్యాసింజర్ బ్యాగ్ నుంచి ఏడు లక్షలు కొట్టేశాడు రాజేష్. అంతకుముందు ఓ ప్యాసింజర్ దగ్గర నుంచి ఇరవై లక్షలు విలువ చేసే బంగారు ఆభరణాలు కొట్టేశాడు. ఇలా విమానాల్లో చోరీలు చేస్తున్న రాజేష్ ను రీసెంట్ గా ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు. గతంలో జరిగిన కొన్ని చోరీ కేసులతో ఈ కేసును పోల్చి చూస్తే అసలు విషయం బయటపడింది. గతంలో ఆ చోరీలు చేసింది కూడా రాజేషే. ఆయా కేసుల్లోని సీసీ ఫుటేజ్ లో రాజేష్ ట్రేజ్ అయ్యాడు. దీంతో మనోడి దందా మొత్తం బయటకు వచ్చింది. రాజేష్ కు ఢిల్లీలో రీకీ డీలక్స్ పేరుతో ఓ గెస్ట్ హౌస్ ఉందట. ఇలా విమానాల్లో దోచేసిన డబ్బుతోనే ఆ గెస్ట్ హౌస్ కొన్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక గతంలో ఇదే పని రైళ్లలో చేసేవాడట Rajesh. Same to same script, target చేసిన వాళ్ళతో పాటే ట్రైన్ ఎక్కడం, పక్క సీట్ సంపాదించడం, టార్గెట్ నిద్రపోయాక బ్యాగ్ తీసుకుని ఉడాయించడం. ఇప్పుడు అదే పనిని కాస్త అప్గ్రేడెడ్ గా చేస్తూ విమానాల్లో చోరీలు చేస్తున్నాడు. చాలా మంది దొంగలు వాళ్ళే చాలా తెలివైన వాళ్ళు అనుకుంటారు. కానీ ఎప్పుడైనా పోలీసులు వాళ్ళకంటే ఓ అడుగు ముందే ఉంటారన్న విషయం రాజేష్ కు తాను అరెస్ట్ అయ్యాకే తెలిసింది. ప్రస్తుతం రాజేష్ ను కస్టడీలోకి తీసుకున్న పోలీసులు ఇంకా ఇలా ఎన్ని దొంగతనాలు చేశాడన్న విషయంలో కూపి లాగుతున్నారు. ఇలాంటి దొంగల వల్ల విమానాలు కూడా సేఫ్ కాదు అనే భయం పట్టుకుంది చాలా మందికి.